Karnataka ప్రభుత్వం తీసుకున్న సంచలన నిర్ణయం ఏపీకి కలిసి వచ్చింది. అక్కడ పరిస్థితులను అనుకూలంగా మార్చుకున్న Nara Lokesh ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. తాను చేసిన ట్వీట్కు స్పందించి ఏకంగా జాతీయ సాఫ్ట్వేర్ సర్వీసెస్ కంపెనీల సంఘం స్పందించింది. స్పందించడమే కాదు, Nara Lokesh ను కూడా నాన్కామ్ ప్రతినిధులు కలిశారు. ప్రైవేటు రంగంలో కూడా కొన్ని ఉద్యోగాలు 100% కర్ణాటకలోని లోకల్స్కే రావాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం తొందరపాటు తీసుకుంది. దీంతో అక్కడి సాఫ్ట్వేర్ కంపెనీలు, వివిధ పరిశ్రమ యజమానులు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో Nara Lokesh ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఏపీలో పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణం ఉందని, ఇక్కడ స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చని ఓ ట్వీట్ చేశారు. కంపెనీలకు కావాల్సిన నైపుణ్యంతో కూడిన మానవ వనరులు ఇక్కడ పుష్కలంగా ఉన్నాయని చెప్పారు. డేటా సెంటర్ల ఏర్పాట్లకు కావాల్సినంత భూమి కూడా ప్రభుత్వం కేటాయించడానికి రెడీగా ఉందని స్పష్టం చేశారు. నాస్కామ్ ను ట్యాగ్ చేస్తూ లోకేష్ ఈ ట్వీట్ చేశారు. దీంతో లోకేష్ చేసిన ఈ ట్వీట్ ఎఫెక్ట్ కేవలం 3 రోజుల్లోనే కనిపించింది. నాస్కామ్ టీం అమరావతికి వచ్చి Nara Lokesh తో సమావేశమైంది. ఏపీలో IT పరిశ్రమ అభివృద్ధికి చేపట్టవలసిన చర్యలు, IT policy, man power, skills పెంచడం వంటి అంశాలపై నాస్కామ్ టీంతో లోకేష్ చర్చించారు. సంయుక్త భాగస్వామ్యంతో సృజనాత్మకమైన, ప్రభావవంతమైన వర్క్ ఫోర్స్ను పెంచేలా ఏపీలో టెక్ ఎకోసిస్టమ్ను డెవలప్ చేయడానికి భావిస్తున్నట్లుగా నాస్కామ్ ప్రతినిధులు తెలిపారు. అయితే విశాఖపట్నాన్ని టెక్ హబ్గా మార్చడం కోసం Nara Lokesh ప్రయత్నాలు మొదలుపెట్టారు. టీడీపీ అధికారంలో ఉండగా IT మంత్రిగానే లోకేష్ ఉండేవారు. అప్పుడు అనేక ప్రతిపాదనలు వచ్చాయి. అవన్నీ గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం అసమర్థ విధానాల వల్ల పక్కకు పోయాయి. ఇప్పుడు ఆ ప్రతిపాదనలు అన్నిటినీ కూడా Nara Lokesh పట్టాలెక్కిస్తున్నారు. దేశంలో సాఫ్ట్వేర్ కంపెనీల అసోసియేషన్ అయిన నాస్కామ్ వర్క్ ఫోర్స్కు బెస్ట్ ప్లేస్ ఎక్కడ ఉంటాయో అంచనా వేసి ఎక్కడ మంచి ప్రభుత్వ పాలసీలు ఉన్నాయో ఆయా కంపెనీలకు సూచనలు చేస్తోంది. తాజాగా Nara Lokesh పట్టుదల, ప్రభుత్వ ప్రోత్సాహకాలతో విశాఖకు వచ్చే 2-3 ఏళ్లలో ప్రముఖ ఎంఎస్సీలు తరలివచ్చే అవకాశాలు ఉన్నాయని బైలానా అంచనాలు వేస్తున్నారు.